ఉన్నాను. ఈ పా ఎక్కను.
ఒకసారి నువ్వు ఎక్కను తర్వాత మాట్లాడదా.
ఇద్దరెక్కన ఆ పక్క ఈ పక్క నిలబడండి.
నువ్వు రా.
అది
జిల్లా జిల్లాకి వెళ్తారు.
ఏ ఊరండి?
అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
తొడాలగూడెం అండి. తొడాలగూడెం.
చూడాలగూడెం, ఖమ్మం దగ్గర అన్న.
అవును.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
7.
7 గేదెలు తీసుకున్నారు. మీకు వచ్చిన కానీ ఏమైనా ఇబ్బంది ఏమైనా కలిగించామా?
ఏ ఇబ్బంది ఏం లేదు.
రావచ్చు కదా మా దగ్గరికి ఎవరైనా
మళ్ళీ రావచ్చు, మళ్ళీ రావచ్చు, ఊరికే రావచ్చు.
రావచ్చు కదా, ఇబ్బంది ఏమీ లేదు.
ఏ ఇబ్బంది ఏం లేదు.
రాజేష్ డైరీ ఫామ్లో 7 గేదెలు తీసుకున్నారు, మంచి చూసుకోండి అన్న.
అవును.
మీకు కిరాయి కూడా మీకు ఏమి ఊరికనే పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పు, ఫ్రీగా పంపిస్తున్నాం లేదా?
ఫ్రీగా పంపిస్తారు.
నా దగ్గర గేదెలు తీసుకున్నందుకు ఏనా చెప్పండి, చెప్పనా?
ఫ్రీగా పంపిస్తారు. ఫ్రీగానే పంపిస్తారు.
ఫ్రీగా కిరాయి నా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తున్నానండి.
అవునండి.
ఆపు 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 చెప్తాను, ఆపు ఆపు.
మాట్లాడుకో.
ఇదిగోండి మన నాగరాజు గారు, మన నరసింహరావు గారు ఖమ్మం దగ్గర
నర్సరావు తొడేళ్ళగూడెం.
తోడేలగూడెం నుంచి వచ్చారు వీరాంజనేయ డైరీ ఫామ్కి. చూడండి, వీళ్ళైతే గేదెలు అయితే 7 గేదెలు తీసుకున్నారు. ఇంకో లోడ్ కట్టాం, పంపిస్తున్నాం.
గేదెలు బాగున్నాయండి.
చెప్పండి, వీరాంజనేయ డైరీ ఫామ్లో గేదెలు ఎలా ఉన్నాయి సార్?
ఈరాంజ డైరీ ఫామ్లో గేదెలు బాగున్నాయండి. 7 తీసుకున్నాం మేము.
ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పండి, ఫ్రీ.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళే, ఫుడ్ ఛార్జీ అన్నీ వాళ్ళే.
మీకు రూము కానీ అన్నీ ఫ్రీగా ఇచ్చాం, ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇచ్చాం.
గేదెలు బాగున్నాయి. అన్నీ ఫ్రీగా ఇచ్చారు. ఓకే ఓకే, చెప్తున్నాకండి.
ఏండి చెప్పండి. నిజం చూడండి, వీళ్ళు మా దగ్గర గేదెలు తీసుకున్నందువల్ల ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇచ్చామండి. ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
7 అండి.
7 గేదెలు తీసుకున్నారండి. ఇగోండి గేదెలు లోడ్ చూపెడుతున్నాం చూడండి, ఇదిగోండి.
గేదెలు బాగున్నాయి, గేదెలు బాగున్నాయి.
చెప్పండి, మీ వాళ్ళు ఎవరైనా రావచ్చు కదా?
రావచ్చు అండి, రావచ్చు. మేమే ఇంకోసారి మళ్ళీ ఒక 10 గేదెలు తీసుకెళ్తాం.
సరే సార్, ట్రాన్స్పోర్ట్ అయితే మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళు ఫ్రీగా ఇచ్చాం మీకు. ఏండి ఫ్రీయే కదా ట్రాన్స్పోర్ట్?
ఓకే ఓకే, ఫ్రీగా ఇచ్చారు.
ఎవరైనా రావచ్చు కదండి.
ఎవరైనా.